కాలేదా? రైట్. పిల్లలకు కూడా చెప్పాను, పిల్లలు ఏమనాలి తల్లిదండ్రిని? ఏమనాలి తల్లిదండ్రిని? ఏడిచావులే, పెద్ద చేసావులే. మళ్ళా వీడికి ఈ మాట అనేవాడికి ఆయన చేసిన దానిలో పావల వంతు రాదు. మళ్ళీ పెద్ద పోటుగాళ్ళలాగా మాట్లాడతాడు ఒక్కొక్కడు. అంటే వీడు ఎదిగే ఎదుగుతున్నాడు కదా, వీడి వయసులో పెరుగుతున్నాడు కదా, వీడి కంటికి తండ్రి ఒక సోదరులాగా కనపడతాడు అనమాట. ఎవరు? తండ్రి. వీడికి అంత విషయం అంతా నేర్పిన తండ్రి, లోకాన్నంతా చూపిన తండ్రి ఒక సోదరులా కనపడతాడు. ఎంత తేలిగ్గా మాట్లాడతారో. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నువ్వు ఇంకా పిల్లకాయవే అని చెబుతున్నాను నేను. అఫ్ కోర్స్ నువ్వు మంచి చదవరవైతే అయ్యావేమో, నీ అంత చదువు నీ తండ్రికి రాకపోవచ్చు. నువ్వు మంచి జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని అనుభవించావేమో, ఆస్వాదించావేమో, పొందావేమో, నీ తండ్రికి నీకు తెలిసినంత లోక జ్ఞానం తెలియకపోయి ఉండొచ్చు. కానీ తనకు తెలిసినంత వరకు నీ విషయంలో కేర్ తీసుకున్నాడు, జాగ్రత్త పడ్డాడు, మాదిరి ఇచ్చాడు, నిన్ను నిలబెట్టాడు, నీ కడుపు నింపాడు, నీకు వస్త్రం ఇచ్చాడో, నీకోసం అహర్నిశలు కష్టపడ్డాడో, తను చినిగినవి కట్టుకొని నీ ఒంటి మీద మంచి బట్టలు చూసి మురిసిపోయాడు. తను కింది స్థాయిలో ఉండి నువ్వు ఉన్నత స్థితిలో కనపడితే చూసి ఆనందపడ్డాడు నాన్న. కొంతమంది అలా ఉండకపోవచ్చు తండ్రులు, కానీ వందలో అరవై శాతం తండ్రులు ఇలా ఉంటారు. వాళ్ళని గుర్తుపట్టేవాడు ధన్యుడైన కుమారుడు. నేను చెప్తున్నా, నువ్వు వాళ్ళని గుర్తించి ప్రశంసించి మాట్లాడు. నువ్వు నువ్వు పలావులు తెచ్చి పెట్ట అవసరంలా, వాళ్ళకేదో బంగారాలు తెచ్చి దిగే అవసరంలా. ఏం చేసుకుంటారు? ఏం చేసుకుంటారండి? నువ్వు ఇచ్చి. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను నేను.